షర్మిలక్క ఏబిఎన్ లో ఇంటర్వ్యూస్ అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు సునీతమ్మ కొత్తగా ఏబిఎన్ లో ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. అసలు వీళ్ళిద్దరి ఎజెండా ఒకటే అన్నట్టుగా జగన్ గారిని ఎలా విమర్శించాలి అన్నదే ఒక సిద్ధాంతంగా పెట్టుకున్నారు. ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ తప్ప ఆడపిల్ల ఇంటి పేరు మార్చుకోవాలా, ఏ మగవాళ్ళైతే మార్చుకోకూడదా అని సునీతమ్మ అడుగుతున్నారు. ఇవి మీ పర్సనల్స్ అమ్మ, మీ పర్సనల్స్ గురించి ఏ రోజైనా జగన్ గారు విమర్శించారా? మీరు పెళ్లిళ్ళు చేసుకొని వస్తే ఆదరించి ఇంట్లో పెట్టుకున్నారే తప్ప ఏ రోజు కూడా మిమ్మల్ని విమర్శించింది లేదు. నేను చేయవలసిన పోరాటం న్యాయ పోరాటం చేస్తున్నాను, అలాగే షర్మిల తను చేయాల్సిన పోరాటం రాజకీయ పోరాటం చేస్తుంది అని చెప్తున్నారు. మేమైతే మాత్రం ఇక్కడ పిచ్చపాటి ఛానల్స్ లో ఇంటర్వ్యూస్ ఇస్తూ కూర్చున్నామా ఏంటి? కానీ మేం చేస్తున్న పోరాటం గురించి మీకు చెప్తే దిమ్మ తిరిగి బొమ్మ కనపడిద్ది. మేము సామాజిక పోరాటం చేస్తున్నాం, ఒక ధర్మ యుద్ధం చేస్తున్నాం, బడుగు బలహీన వర్గాల కోసం హక్కుల పోరాటం చేస్తున్నాం, వాళ్ళ ఇళ్ల పట్టాల కోసం పోరాటం చేస్తున్నాం, వాళ్ళకి ఆసరా అందించడానికి పోరాటం చేస్తున్నాం, వాళ్ళకి చేయూత ఇవ్వడానికి పోరాటం చేస్తున్నాం, వారి పిల్లల్ని బడికి పంపడానికి కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఉంది. 151 సీట్లు వచ్చి అధికారంలో ఉన్నా కానీ ఒక పెత్తందారులతో పోరాటం చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవద్దు. ప్రతిపక్షం ఎన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ వస్తుందో ఆ ప్రతిపక్షమే మిమ్మల్ని కూడా ఈ రోజు మేనేజ్ చేస్తుందని ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. సునీతమ్మ, నువ్వు న్యాయ పోరాటం చేస్తున్నానని స్పెసిఫిక్ గా చెప్తున్నావు కాబట్టి చెప్తున్నాను. మీ పిన్నమ్మ షమీంకి అలాగే మీ తమ్ముడు షెహన్ షా కూడా సరైన వాటా ఇచ్చి న్యాయం చేయమని కోరుతున్నాను. అలాగే షమ్మీ అక్క కూడా వైసీపీ సోషల్ మీడియా ఆవిడ ఏదో అనేస్తున్నారని చెప్పి ఒక మహిళ అని కూడా చూడకుండా మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. షమ్మి అక్కకు నేను ఒక్కటే గుర్తు చేస్తున్నాను, ఒకప్పుడు షమ్మి అక్కకి ప్రభాస్ కి ఏదో ఉందని చెప్పి ఏదో అసత్య వాక్యాలన్నీ ఈ Andhrajyothi paper, Eenadu paper, Telugu Desam party వాళ్ళు ఎంత అసభ్యంగా మాట్లాడారో ప్రజలందరికీ గుర్తుంది. నువ్వు మర్చిపోయావేమో. ఇవాళ అదే పార్టీతో నువ్వు ఏకమయ్యావు, ఫ్రెండ్షిప్ చేస్తున్నావు, అదే ఆంధ్రజ్యోతిలో ఇంటర్వ్యూస్ ఇవ్వటానికి వెళ్ళావంటే అది నీ రాజకీయ విజ్ఞతకే, నీ సంస్కారానికే వదిలేస్తున్నావు. వాళ్ళ రాజన్న బిడ్డ, రాజశేఖర్ రెడ్డి బిడ్డ అని 10 సార్లు చెప్పుకుంటావు. ఆయనే బతికుంటే నువ్వు ఈ పని చేస్తుంటే నీకు మొట్టికాయ వేయకుండానే ఉండేవాళ్ళ. ఆ రోజు నీ మీద ఇన్ని విమర్శలు వచ్చినప్పుడు నిన్ను కంటికి రెప్పలా కాపాడింది ఈ వైసీపీ సోషల్ మీడియానే. మాటకు మాట, తూటకు తూట పేల్చి నీకు కవచంలాగా కాపాడుకుంది ఈ వైసీపీ సోషల్ మీడియానే. ఒక ఆడబిడ్డకి లేనిపోని అంటకట్టి ఎంత హీనానికైనా దిగజారుతుంది తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆ రోజు నిరూపించింది కూడా ఈ వైసీపీ సోషల్ మీడియానేనమ్మా. ఇంకా సునీతమ్మ చెప్తుంది, మా గర్ల్స్ ఒకటే కాబట్టి, మా సిద్ధాంతాలు ఒకటే కాబట్టి, మా ఆలోచనలు కలిసి అందుకే మేము అలా పనిచేస్తున్నాము, చెల్లెళ్ళిద్దరం కూడా అని చెప్తుంది. మీ సిద్ధాంతాలు ఒకటే అని మాకు తెలుసు. ఒకళ్ళు ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నారు, ఒకళ్ళు ఎంపీ అవ్వాలనుకుంటున్నారు, అంతే కదా. ఇద్దరికి రాజకీయ దాహం పట్టుకుందని అందరికీ తెలిసిన విషయమే. అందుకే ప్రతిపక్షంతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ప్రతిపక్షంతో చేతులు కలుపుతున్నారు. కానీ నెపటిజం అనేది ఉండకూడదు. రాజకీయం రాజకీయాల్లాగానే చెయ్యాలి, ప్రజల కోసమే చెయ్యాలి తప్ప హత్య రాజకీయాల్లాగా మారకూడదు అని ఒకే ఒక్క సిద్ధాంతంతో జగనన్న ఈ నిర్ణయం తీసుకున్నారని మీ అందరికీ తెలుసు. But birds of same feathers fly together అన్నట్టు, ఏ గూటికి చేరాల్సిన పక్షులు ఆ గూటికే చేరతాయి అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు, మీ చెల్లెళ్ళు అందరూ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ దాహంతో, రాజకీయ వ్యామోహంతో అందరూ ఒక గూటికి చేరారు. ఫేమస్ రచయిత ఒక సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంది, అదేంటంటే శత్రువులు ఎక్కడో ఉండరు, చెల్లెళ్ళ రూపంలో, ఆడపిల్లల రూపంలో మన చుట్టూతోనే తిరుగుతున్నారని. ఆయన ఆ రోజు ఎలా రాశాడో కానీ అది అక్షర సత్యమని ఈనాడు మాకు తెలుస్తుంది.